Welcome to our channel. నవరాత్రుల వేళ శతభిష నక్షత్రంలోని శనిదేవుడు ఈ ఐదు రాశుల వారికి కనకవర్షం ఖాయం. ముఖ్యంగా ఈ యొక్క రాశుల వారికి జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు ఒక నిర్దిష్ట సమయం తర్వాత ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి నక్షత్రాలు మారుతూనే ఉంటాయి. ఈ నేపథ్యంలో న్యాయానికి కర్మలకు అధిపతిగా పరిగణించే శనిదేవుడు త్వరలో తన స్థానాన్ని మార్చుతాడు. October మూడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం అంటే నవరాత్రుల్లో మొదటి రోజున శతభిష నక్షత్రంలో సంచారం చేస్తాడు. ఈ సమయంలో కొన్ని రాశుల వారికి వ్యాపార, ఉద్యోగం, కెరీర్ పరంగా అద్భుత ప్రయోజనాలు కలుగుతాయి. ఈ సందర్భంగా ఏ ఏ రాశుల వారికి శనిదేవుడి అనుగ్రహంతో ప్రత్యేక ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మేషరాశి వారు. ఈ రాశి వారికి శనిదేవుడు పదకొండవ స్థానంలో సంచారం చేయబోతూ ఉన్నాడు. ఈ సమయంలో శనిదేవుడి ప్రభావంతో అన్ని రంగాల్లో సానుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ కాలంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసేస్తారు. మీ ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. వ్యాపారం నుంచి మంచి లాభాలు పొందుతారు. అంతేకాకుండా మీకు రుణవిముక్తి పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. సింహరాశి వారు. ఈ రాశి వారికి శనిదేవుడి స్థానం మార్పుతో అనేక ప్రయోజనాలు పొందుతారు. ఈ కాలంలో కెరీర్ పరంగా మంచి పురోగతి ఉంటుంది. వైవాహిక జీవితంలో ఆనందంగా ఉంటారు. మీరు తమ భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. మీరు చేసే పనుల్లో మంచి విజయం సాధిస్తారు. కన్యారాశి వారు. ఈ రాశి వారికి శతభిష నక్షత్రంలో శని సంచారం చేయటం వలన కన్యారాశి వారికి ఎంతో ఆనందదాయకమైన జీవితం ఉండబోతుంది. కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటారు. వ్యాపారాల్లో తమ ప్రారంభం ప్రారంభించే నిర్ణయం భవిష్యత్తులో ప్రయోజనంగా ఉంటుంది. విద్యార్థులు పోటీ పరీక్షలో రాణిస్తారు. వ్యాపారులు గొప్ప లాభాలు కలుగుతాయి. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు వస్తాయి. మీనరాశి వారు. ఈ రాశి వారికి శనిదేవుడు స్థానం మార్పుడు వలన లాభదాయకంగా ఉంటుంది. నవరాత్రుల వేళ శనిదేవుడి అనుగ్రహంతో మీ జీవితంలో అనేక మార్పులు సంభవిస్తాయి. ఆర్థిక పరంగా మీరు మెరుగైన ఫలితాలు సాధిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి శనిదేవుడు రవాణా వలన శుభప్రదమైన ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. ఈ కాలంలో అనేక సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. ఆర్థికపరమైన సమస్యలు పరిష్కారం అవుతాయి. జీవితంలో సానుకూలత వస్తూ ఉంటుంది. ఎవరైతే తమ జాతకంలో శనిదేవుడి ప్రభావంతో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో వారంతా శనివారం రోజు ఆవాల నూనె, నల్ల నువ్వులతో శనిదేవుని పూజించాలి. సూర్యాస్తమయం తర్వాత శనిదేవుని ఆరాధించాలి. శనిదేవుని పూజించే సమయంలో ఆయన కళ్ళల్లోకి నేరుగా చూడకూడదు. ఎందుకంటే శనిదేవుడు నేరుగా చూస్తే మీపై చెడు ప్రభావం పడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా శనిదేవుని ఆరాధించే సమయంలో ఎర్రని దుస్తులు ధరించకూడదని చెప్తూ ఉన్నారు పండితులు. శనిదేవునికి ఇష్టమైన నీలం లేదా నలుపు రంగు దుస్తులు మాత్రమే ధరించాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.